అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఒక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అసలు చాలా చాలా విశేషమైనటువంటి అరుదైనటువంటి ఒక కలయికతో కూడుకున్నటువంటి పర్వదినం. యాక్చువల్లీ వీడియో ఒక వన్ డే బిఫోరే పెడదాం అనుకున్నాను, బట్ నా జర్నీ గురించి మీకు తెలుసు, అందువల్ల లాస్ట్ మూమెంట్లో పెట్టాల్సి వస్తుంది. దయచేసి కుదిరినంతలో ఈ వీడియో లాస్ట్ మూమెంట్లో చూసినంతలో ప్రతి ఒక్కరికి చేరుకునేలాగా షేర్ చేస్తారు అని కోరుకుంటూ, ఏంటా విశేషమైనటువంటి పర్వదినం, ఆ రోజున మనం ఎటువంటి నియమాలు పాటించాలి, ఒక ప్రత్యేకమైనటువంటి పూజా విధానం చెప్తున్నానండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా నార్మల్గా పూజ అనేది చేసుకుంటారు, కానీ ఈ స్వామివారికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి రెమెడీతో ఈ పూజ చేసుకోండి. అనుకున్నటువంటి సంకల్పాలు నెరవేరటానికి కొన్ని తిథులు, కొన్ని నక్షత్రాలు, కొన్ని కలయిక అనేది, అంటే ఆ నక్షత్రం కావచ్చు, ఆ కూటమి కలయిక అనేది చాలా బాగా సంకల్ప సిద్ధికి తోడ్పడతాయి అన్నమాట. అంటే దైవానుగ్రహం విపరీతంగా కలిగేటువంటి కొన్ని విశేషమైనటువంటి కలయికలు తిథుల్లో, నక్షత్రాల్లో ఉంటుందన్నమాట. అటువంటిదే మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకోబోతున్నాను. డిసెంబర్ పదహారవ తారీఖు సోమవారం, పాడ్యమి తిథి, Aarudra nakshtram. Aarudra నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారం. ఆధ్యాత్మికంగా అవగాహన ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు, Aarudra nakshtram అనేది సాక్షాత్ పరమశివుడి నక్షత్రం అన్నమాట. సోమవారంతో కూడుకున్నటువంటి Aarudra nakshtram అదే రోజున ధనుర్మాసం ప్రారంభమవడం ఆ రోజు నుంచే. ఒక్కటా రెండా చెప్పండి, ఎన్నో విశేషాల సమాహారం అన్నమాట. ఈ పవిత్రమైనటువంటి రోజున ఉదయాన్నే నేను చెప్పేటువంటి ముహూర్తం కూడా మీకు చెప్పడం జరుగుతోందండి. ఉదయం మూడు గంటల నుంచి నాలుగున్నర ఐదు గంటల మధ్య చేసేటువంటి బ్రహ్మ ముహూర్త అభిషేకం అనేది చాలా చాలా విశేషమైందనమాట. అసలు ఈ సమయంలో శివారాధన చేసిన, శివార్చన చేసిన, రుద్ర నమక చమకాలతో స్వామివారికి అభిషేకాదులు నిర్వహించిన సంకల్ప సిద్ధికి కావచ్చు, మంత్ర జపాలకు కావచ్చు, విశేషమైనటువంటి దైవారాధనకు ఒక చక్కనైనటువంటి బలాన్ని చేకూరుస్తుందనమాట. అంతటి విశేషమైనటువంటి పర్వదినం అండి. మామూలుగా శివయ్యకు సంబంధించి మనకి ప్రదోషకాల అభిషేకం అంటే ఆయనకు చాలా ప్రీతి అని చెప్తాము. ఒక్క Aarudra నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారం ఎప్పుడొచ్చినా కూడా ఉదయాన్నే చేసేటువంటి అభిషేకం అంటే బ్రహ్మ ముహూర్తంలో మూడు గంటల నుంచి నాలుగున్నర అనేది అత్యద్భుతమైనటువంటి ముహూర్తం అన్నమాట. అయితే ఈ Aarudra nakshtram అనేది మనకి మూడున్నర గంటల వరకు మాత్రమే ఉందండి. అయినా కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. పొద్దున్న మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు కూడా శివయ్య ఆరాధన ఎవరికి ఏ విధంగా వస్తే ఆ విధంగా అనమాట. అన్ని పూజల్లాగే దీనికోసం ఉపవాసాదులు లేకపోతే నియమాలు, భౌతికంగా ఉండేటువంటి అంశాలకు ప్రాధాన్యతనివ్వకుండా కుదిరినంతలో మనం చక్కగా ఆరాధన చేసుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో నేను పార్థివ లింగార్చన మాత్రమే చూపించాను. ఎందుకంటే మన దగ్గర బంగారు లింగం ఉన్నా కూడా స్వామివారికి పార్థివ లింగార్చన అంటేనే చాలా చాలా ప్రీతికరమైనటువంటి అర్చన అనమాట. అందుకే ఈ మధ్యకాలంలో మన ఛానల్లో మీరు ఏ వీడియో చూసినా కూడా మన దగ్గర శివలింగం ఉన్నా నేను మీకు పార్థివలింగాన్ని చేసే ప్రతి ఆరాధన చూపిస్తున్నాను. ఒకవేళ మా ఇంట్లో అసలు శివలింగమే లేదు అని అనుకుంటే గనక అన్నంతో కూడా మనం అర్చన అనేది చేసుకోవచ్చు అనమాట. అభిషేకం చేసుకుని తర్వాత ఎక్కడైనా నిమజ్జనం అనేది చేసేయచ్చు. అంటే మనం తొక్కనటువంటి మొక్కల్లో కానీ పారేటువంటి నీటిలో కానీ వేయచ్చు. లేదా కాసేపు ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల పాటు స్వామివారి ఆరాధన చేసుకుంటాం అనుకుంటే మంచు లింగాన్ని కూడా తయారు చేసుకోవచ్చు. పసుపుతో కూడా లింగాన్ని తయారు చేసుకోవచ్చు. ఎవరికి ఎలా కావాలంటే ఆ విధంగా స్వామివారినైతే మీకు వచ్చిన విధంగా ప్రకృతి సహజ సిద్ధంగా ఎవరికైతే శివలింగం అందుబాటులో లేదో వాళ్ళు చేసుకోవచ్చు. అసలు శివలింగ ఆరాధన ఇప్పటి వరకు చెయ్యలేదండి అని అనుకునేవారు పూజా మందిరంలో అని లేదంటే దేవాలయానికి వెళ్ళి గాని చక్కగా అభిషేకంలో పాల్గొనవచ్చు. ఈ రోజున ప్రతి దేవాలయం, ప్రతి పుణ్యక్షేత్రం ఎంతో శోభాయమానంగా వెలిగిపోతుందండి. అంత పవిత్రమైనటువంటి పర్వదినం వచ్చిందనమాట మనకి. సోమవారం Aarudra నక్షత్రంతో కూడుకొని అదే రోజున ధనుర్మాసం ప్రారంభమవడం. మామూలుగా ఇది మార్గశీర్షము బహుళ పాడ్యమి నుంచి మనకి మధ్యలో ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది అనేటువంటి సంగతి అందరికీ తెలిసిందే. ఆ విధంగా మార్గశీర్షమైన ధనుర్మాసమైన లక్ష్మీనారాయణులకెంతో ప్రీతికరమైనటువంటి మాసం అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ శివకేశవులకు ఎటువంటి భేదం లేదు అనే విధంగా మనం కార్తీక మాసం వస్తే శ్రవణ నక్షత్రానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఏ విధంగా అయితే మనం పూజ చేసుకుంటామో, అలాగే ఈ ధనుర్మాసంలో కావచ్చు లేదంటే మార్గశీర్షంలో కావచ్చు, ఈ సోమవారంతో కూడుకున్నటువంటి Aarudra నక్షత్రం అంటే మామూలుగా Aarudra నక్షత్రం వచ్చినటువంటి రోజున కూడా విశేషమైనటువంటి బ్రహ్మ ముహూర్త అభిషేకం అనేది చేస్తూ ఉంటారన్నమాట. అలా శివయ్య ఆరాధన చేసుకుంటాం. ఈ రోజున అన్ని పూజల్లాగే ముందు రోజే చక్కగా ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకొని ఆ తర్వాత ఉదయాన్నే లేచి ఒకవేళ పూజ గది వరకు మాత్రమే మనం శుభ్రం చేసుకోవచ్చండి. పొద్దున్న మూడు మూడున్నరకే అభిషేకం ఇంట్లో చేసుకోవాలి అని అనుకుంటే ఇల్లంతా శుభ్రం చేయాలా, దానికోసం రెండు గంటలకే లేవాలా, ఇటువంటి సందేహాలు ఏమీ పెట్టుకోవద్దు. పూజ చేసేటువంటి ప్రదేశం ఒక్కటి పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకొని తలస్నానం చేసుకొని ఏ ద్రవ్యాలు అందుబాటులో ఉంటే ఆ ద్రవ్యాలతో పూజ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీకు ఒక రెమెడీతో కూడుకున్నటువంటి స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి పూజ మీకు చూపిస్తూ ఉన్నాను. పార్థివలింగము మీరు చక్కగా ఒక గంట ముందర గనక చేసి పెట్టుకున్నా, లేదంటే ముందు రోజు కూడా మేము చాలా చక్కగా ఉన్నాము, తలస్నానం అది చేసుకునే ఉన్నాం, ముందు రోజు కూడా చాలా పవిత్రంగా ఉన్నాము, ఎటువంటి ఇబ్బంది లేదు ఇంట్లో అని అనుకుంటే ముందు రోజు సాయంత్రం చేసి పెట్టుకోండి. లేదా ఇంట్లో ఏదైనా నాన్ వెజ్ లాంటివి తినడం కావచ్చు, లేదంటే ఇల్లు కొంచెం అపరిశుభ్రంగా ఉందనుకుంటే పూజకు ఒక గంట ముందర లేదా అర్ధ గంట ముందర చేసుకుంటే మట్టి శివలింగం వరకు నేను చెప్తున్నాను. ఇంట్లో లోహలింగం, స్ఫటికలింగాలు లాంటివి ఉంటే మాత్రం వాటికి చేసుకోవచ్చండి. అభిషేకం కోసం అయితే పంచామృతాలు తప్పకుండా సిద్ధం చేసి పెట్టుకోండి. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, అదేవిధంగా తేనె. ప్రధానంగా అయితే అండి మీరు ఎట్టి పరిస్థితుల్లో కొంచెమైనా కూడా ఒక పది రూపాయలైనా కూడా తేనె తెచ్చిపెట్టుకోండి. తేనెతో పాటు అన్నాన్ని మీరు ఈ పూజకు సంబంధించి అన్నీ సిద్ధం చేసుకునే లోపలే పొడి పొడిగా ఉండేలాగా వేడి లేకుండా అన్నాన్ని సిద్ధంగా చేసి పెట్టుకోండి. మారేడు దళాలు దొరికినంతలో ఒక్క దళమైనా కూడా ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇవాళ సాయంత్రమే అంటే ముందు రోజే అనమాట. ఒకవేళ ఈ వీడియో చూసే టైంకి ఈ ద్రవ్యాలు ఎవ్వరికి అందుబాటులో లేకపోయినా కనీసం సాయంత్రమైనా ప్రదోష సమయంలో అయినా స్వామికి వాటిని సమర్పించి పూజ చేసుకోండి. అంత విశేషమైనటువంటి రోజు ఈ రోజున ఈ ద్రవ్యాలతో అర్చన అనేది ప్రధానంగా చెప్పారు సంకల్ప సిద్ధి కోసం. చక్కగా పూజా మందిరంలో కావచ్చు, ప్రత్యేకంగా పీఠం పెట్టుకొని కావచ్చు, స్వామివారి ఆరాధన చేసుకోవచ్చు. ఆల్రెడీ షోడశ సోమవార వ్రతంలో చాలామంది మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఇప్పుడు చాలామందికి రీచ్ అయ్యి ప్రతి ఒక్కరూ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళంతా ఈ రోజున ఉదయాన్నే పూజ చేసుకోవడమే మంచిది. మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసుకుని స్వామికి అర్చన చేసుకోవచ్చు. దేవాలయ సందర్శన కూడా పూజ అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు అనమాట. సో ప్రత్యేకంగా పీఠం కానీ లేదు అంటే పూజ గదిలోనే కానీ శివయ్యను చక్కగా నీట్గా కడిగి పెట్టుకొని, లేదా పార్థివలింగం అయితే గనక పంచామృతాలతో అభిషేకం చేసి షోడశ ఉపచారాలతో స్వామివారికి పూజ చేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత అభిషేకం ప్రశాంతంగా పెట్టుకోండి. పెట్టుకొని ఒక ఆడియో టేప్ కానీ లేదా ఎవరికైనా రుద్ర నమక చమకాలు వస్తే గనక చదువుకుంటూ కానీ స్వామికి ఒక్కొక్కటిగా నెమ్మదిగా సమర్పిస్తూ ఒక ఇరవై నుంచి నలభై నిమిషాల పాటు ఆ బ్రహ్మ ముహూర్త సమయంలో శివయ్యతో గడిపేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనం ఎంత నిష్ఠతో, ఎంత భక్తి శ్రద్ధలతో ఆ బ్రహ్మ ముహూర్తంలో స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలైనా, స్వామికి సంబంధించినటువంటి నమక చమకాలైనా, అభిషేకాలైనా ఏవైతే చేస్తామో అవి తప్పకుండా సంకల్ప సిద్ధికి తోడ్పడతాయండి. ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంటామన్నమాట. శివయ్య అనుగ్రహాన్ని పొందడానికి చాలా విశేషం. ముఖ్యంగా ఇలా మీరు అభిషేకం అంతా చేసిన తర్వాత కొంత తేనెను పక్కన పెట్టుకొని ఒక్కొక్క మారేడు దళాన్ని ఆ తేనెలో ముంచుతూ స్వామిపై సమర్పిస్తూ, ఎటువంటి మంత్రాలు నాకు రావండి, ఎటువంటి స్తోత్రాలు మాకు తెలియవండి అనుకుంటే ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ లేదా శివాయ గురవే నమః శివాయ గురవే నమః, శివాయ గురవే నమః అనుకుంటూ ఒక్కొక్క దళాన్ని తేనెలో ముంచి ఒక ప్రత్యేకంగా ప్లేట్ అనేది పెట్టుకొని స్వామికి సమర్పించండి. ఆ తర్వాత కొంచెం అన్నం వేడి లేకుండా పొడి పొడిగా ఉండే విధంగా చూసుకొని ఆ అన్నాన్ని కూడా స్వామివారికి అన్న సూక్తం అని చెప్పి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఆ మంత్రం అనేది మనకు దొరుకుతుందండి. స్తోత్రం ఒకటి ఉంటుంది, అన్న సూక్తం అని చెప్పి అమ్మవారికి సంబంధించి ఉంటుంది. అన్నము మామూలుగా అయితే అంటూ అంటాము, కొన్ని కొన్ని దగ్గర అన్నాన్ని ముట్టుకుంటే చేతిని తడుపుకుంటాం అనమాట. ఇక్కడ అన్న సూక్తంతో చేసేటువంటి స్వామివారికి అర్చన అనేది ఎటువంటి దోషాన్ని తీసుకురాదనమాట. కాబట్టి ఇలా తేనె పూసిన తర్వాత స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత అన్నాన్ని కూడా కొంచెం కొంచెం సమర్పిస్తూ మీరెంతైతే వండుకున్నారో అది ప్రత్యేకంగా చేసుకుంటున్నాం అనుకుంటే లోహానికి సంబంధించి మీరు తేనెతో పంచామృతాలతో చేసేసిన తర్వాత మళ్ళీ నీట్గా కడుక్కొని అన్నాన్ని సమర్పించి ఆ అన్నాన్ని మళ్ళీ మనం నైవేద్యంగా స్వీకరించవచ్చు అనమాట. ఇక్కడ నేను పార్థివలింగంతో చేశాను కాబట్టి మళ్ళీ మనం నైవేద్యంగా స్వీకరించడానికి అంటే ప్రసాదంగా స్వీకరించడానికి కుదరదు అని చెప్పేసి మీకు నేను ఇదంతా ఇలా ఒక నిర్మాల్యంగా మాత్రమే చూపిస్తున్నాను. మీ దగ్గర స్ఫటికలింగం ఉన్నా, ఇత్తడి లింగం ఉన్నా, లోహలింగాలు ఏ ఉన్నా కూడా వాటికి ప్రత్యేకంగా అన్నాభిషేకం చేసుకోండి ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించండి. అసలు అన్నపానాదులకు మన జీవితంలో ఎప్పుడూ లోటు ఉండదనమాట. ఎప్పుడైనా శివయ్యకు తేనె, పాలు, ముఖ్యంగా మారేడు దళాలు, అలాగే ఇప్పుడు మనం చూపించినటువంటి అన్నాభిషేకం, ఇవంటే చాలా ప్రీతి అండి. ఒకవేళ వ్యవసాయదారులు ఎవరైనా ఉన్నా కూడా, లేదంటే ఇంట్లో అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఎవరున్నా కూడా, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లి విరియడం కోసం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం అన్నాభిషేకం చేస్తే మాత్రం ఆ ఇంట్లో తప్పకుండా వృద్ధి కలుగుతుంది. శివయ్య అనుగ్రహంతో ఇంటిల్లిపాదికి కూడా సుఖ సంతోషాలు, ఆరోగ్య వృద్ధి కలుగుతుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే Aarudra నక్షత్రంతో కూడుకున్నటువంటి సోమవారము, అందులోనూ ధనుర్మాసం ప్రారంభమవుతోంది. ఈ విశేషమైనటువంటి పర్వదినం రోజున ప్రతి ఒక్కరూ ఆరాధన చేసుకోవాలి అని నాకు తెలిసిన విశేషాలైతే మీతో పంచుకున్నా. కొన్ని తేనెలో మారేడు దళాలు ముంచి స్వామికి సమర్పించడం అయినా, అన్నాభిషేకం అయినా నేను ప్రత్యేకంగా చెప్పినటువంటి కొన్ని రెమెడీస్ లాంటివి, లేదంటే స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనవి మాత్రమే. ఇవి అందుబాటులో లేకపోయినా, అసలు శివలింగమే లేకపోయినా, అవకాశం లేకపోయినా దేవాలయ సందర్శనైనా ఆ రోజు చేసుకోండి. లేదా రుద్రము, నమక, చమకాలు వంటివి, ఒకవేళ గర్భిణీలు ఉండొచ్చు, లేదంటే చిన్నపిల్లలు ఉంటారు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు ఉంటారు. ఇవన్నీ మేము చెయ్యలేనటువంటి స్థితిలో ఉన్నామనుకుంటే చక్కగా పొద్దున్నే ఒక గంట సేపు స్వామివారితో మానసికంగా దగ్గరయ్యేటువంటి ప్రయత్నం చేయండి ఆధ్యాత్మికంగా. ఇలా ఆ అద్భుతమైనటువంటి ఘడియల్ని మనకున్న అవకాశాల్ని బట్టి మనం ఎలా వాడుకున్నాము అనేదే ముఖ్యం తప్ప పూజా విధానాలు కావచ్చు, చెప్పేటువంటి విధానాలు కావచ్చు, మన వెసులుబాటును బట్టి మనం ముందుకు వెళ్ళొచ్చండి.
కాబట్టి నేను మీకు ఈ వీడియోలో అయితే షోడశోపచారాలతో పాటుగా పార్థివ లింగార్చనను కూడా చూపించడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి అద్భుతమైనటువంటి సమయాన్ని అని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. ఇక్కడ ప్రత్యేకంగా సోమవార వ్రతం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆల్రెడీ ఖచ్చితంగా ఉపవాసంలో ఉంటారు. కొత్తగా ఎవరైనా ఈ ఒక్క రోజు కోసం ఆరాధన చేసుకునే వాళ్ళు సాత్విక ఆహారం తీసుకుంటే సరిపోతుందండి. ఉపవాసాదులైతే ఆరోగ్యం సహకరిస్తే ఉండాలి అని అనుకుంటే తప్పకుండా ఉండొచ్చు, లేకపోతే ఖచ్చితంగా ఉండాలి అనేటువంటి నిబంధన అయితే లేదు. ఇక్కడ బ్రహ్మ ముహూర్తంలో శివయ్య ఆరాధన ఒక్కటే ప్రధానంగా చెయ్యవలసినటువంటి విధి అనమాట. ఇంకా నైవేద్యం కూడా తర్వాత ప్రశాంతంగా మనం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పగలు నైవేద్యం చేసి స్వామివారికి పెట్టచ్చు. ఆ సమయానికి ఒక బెల్లం ముక్కైనా, ఒక పండైనా, కొబ్బరికాయ అయినా నివేదిస్తే సరిపోతుందనమాట. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చండి. పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో Aarudra నక్షత్రం సోమవారం కాబట్టి ఎవరైనా స్వామివారి ఆరాధనకు అర్హులే. చక్కగా దీపారాధన చేసుకుని స్వామి అర్చన అభిషేకం చేసుకోవచ్చు. అవకాశం లేకపోతే దేవాలయానికి వెళ్ళొచ్చు. నమస్తే అండి.